రెండు కోట్లు, మూడు కోట్లు, ఐదు కోట్లు తీసుకొని revanth reddy ఉద్యోగాలు అమ్ముకున్నాడని చెప్పారు. నేను అడుగుతున్న ఇక్కడున్న ఐదు వందల అరవై రెండు మంది ఎన్నికైనా ఎంపికైనా మిమ్మల్ని గుండెల మీద చేసుకొని చెప్పండి, ఎవరితోనైనా ఛాయ్నైనా తాగానా? మీకోసం కొట్లాడాను. డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై మూడు నాడు నా ఎన్నికల ఫలితాల రోజు కూడా నేనంత ఆందోళనగా లేదు, ఏది జరిగేది ఉంటే అది జరుగుతుందని. కానీ మీ నియామకాల విషయంలో అంతకంటే ఎక్కువ ఆందోళనతోని ఏకాగ్రతతోని మీ భవిష్యత్తు కోసం కొట్లాడిన. మీ భవిష్యత్తే మన భవిష్యత్తు, మన భవిష్యత్తే మన telangana భవిష్యత్తు. రాబోయే రోజుల్లో telangana రాష్ట్రం దేశానికి ఒక telangana మోడల్ కావాలి అంటే ఆ telangana మోడల్ మీరే. అందుకే ఎవరు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కేసులు వేసినా, ఎన్ని రకాలుగా తప్పుడు ప్రచారం చేసినా వాటన్నిటిని కూడా ఓపికగా దిగమింగుకున్నాం. ఎందుకంటే ఒక సంకల్పం పనిచేసేటప్పుడు ఆ లక్ష్యమే మన ముందుండాలి తప్ప.